Navachaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనము డియస్సీ వాయిదా పడుతుందా లేదా, దీనికి సంబంధించి Navachaitanya Competitions విశ్లేషణాత్మక సమాధానాన్ని ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఎంతో కాలంగా ఎదురు చూసినటువంటి Mega DSC నోటిఫికేషన్ వచ్చేసింది. అయితే నోటిఫికేషన్ వచ్చిందని సంతోషపడాలో లేక జస్ట్ నలభై ఐదు రోజులు మాత్రమే సమయం ఇచ్చారు అని చెప్పి బాధపడాలో తెలియని పరిస్థితుల్లో అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ను నెట్టేసింది. ఈ క్రమంలో నోటిఫికేషన్ వాయిదా వేయాలని చాలామంది అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. అలాగే నవచైతన్య కాంపిటీషన్స్కి వస్తున్నటువంటి ఫోన్ కాల్స్లో కూడా చాలామంది అభ్యర్థులు డియస్సీ పరీక్ష వాయిదా పడతాయా అంటూ అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు డియస్సీ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయా, ఒకవేళ పరీక్ష సమయానికి జరిగిపోతే పరిస్థితి ఏమిటన్న విషయంపై Navachaitanya Competitions విశ్లేషణాత్మక వీడియో ఇది. వీడియోలోకి వెళ్ళడం కంటే ముందే స్పష్టం చేస్తూ ఉన్నాము, నోటిఫికేషన్ వాయిదా పడుతుందా లేదా అన్న విషయంలో మాకు ఎటువంటి సమాచారము లేదు. కనుక ఈ వీడియో ఆసాంతం చూసినా అవును అని కానీ, కాదు అని కానీ, నోటిఫికేషన్ వాయిదా పడుతుంది అని కానీ, పడదు అని కానీ మీకు స్పష్టమైన సమాధానం ఏమీ దొరకదు. మిగిలిన యూట్యూబర్లలా చివరి వరకు ఊరించి చివరిలో ఏ సమాధానం లేక లేకుండా ముగించే తరహా వ్యవస్థ కాదు మాది. కనుక మొదట్లోనే స్పష్టంగా చెప్తూ ఉన్నాము, ఈ వీడియో జస్ట్ ఏ కారణాలతో వాయిదా కోరుకుంటున్నారు, మన పోల్ ద్వారా ఎంత శాతం మంది వాయిదా కోసం ఆశిస్తూ ఉన్నారు, ఒకవేళ వాయిదా పడకపోతే ప్రిపరేషన్ ఎలా సాగాలన్న విషయం మాత్రమే ఈ వీడియోలో స్పష్టంగా చేయబోతూ ఉన్నాము. కనుక ఆసక్తి ఉంటే ముందుకు సాగండి, అనవసరము అనిపిస్తే ఇక్కడే వదిలేయండి. ఒకవేళ వీడియోలోకి ముందుకు వెళ్ళాలని మీరు భావిస్తే ఓసారి వెళ్ళి వీడియోను లైక్ చేయడంతో పాటుగా డియస్సీ వాయిదా పడాలని కోరుకుంటున్నారా, ఒకవేళ వాయిదా పడితే ఎన్ని రోజుల సమయం ఉండాలని భావిస్తూ ఉన్నారు అనే విషయాన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సిలబస్ ఎప్పుడో ఇచ్చారు కదా, అసలు వాయిదా అనే మాట ఎందుకు వస్తోంది? Mega DSC హామీతో అధికారంలోకి వచ్చినటువంటి జగనన్న నాలుగున్నర సంవత్సరాల కాలయాపన తర్వాత ఎన్నికలకు ఆరు నెలల ఆరు నెలలు ఉన్నాయన్న సమయంలో హడావుడిగా నోటిఫికేషన్ ఇవ్వడము, ఆ తర్వాత పలు కారణాల వల్ల డియస్సీ వాయిదా పడడంతో అదే హామీతో వచ్చినటువంటి ప్రస్తుత ప్రభుత్వం తొలి సంతకంగా డియస్సీ నోటిఫికేషన్ అంటూ మొదట టెట్ నిర్వహించింది. టెట్కు తగినంత సమయం ఇవ్వకుండా పరీక్ష తేదీలు నిర్ణయించినటువంటి సందర్భంలో చాలామంది అభ్యర్థులు కూడా సమయం కావాలి అనేటువంటి కోరడంతో పరీక్షను వాయిదా వేసి టెట్కు మరియు డిఎస్సికు తొంభై రోజుల ప్రిపరేషన్ సమయం ఇస్తామని విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ లోకేష్ గారు ప్రకటించడం జరిగింది. అలా వాయిదా తరువాత టెట్ అనుకున్న సమయానికి జరిగిపోయింది. అయితే టెట్ పూర్తయిన వెంటనే ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇతర కారణాల వల్ల డియస్సీ నోటిఫికేషన్ విడుదల వాయిదా పడుతూ వస్తుంది వచ్చింది. ఈ క్రమంలో ప్రస్తుత ప్రభుత్వం సుప్రీంకోర్టు సూచనలకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెర మీదకి తీసుకుని రావడంతో డియస్సీ నోటిఫికేషన్ వాయిదా అనివార్యం అయిపోయింది. అయితే ఈ ఆలస్యాన్ని గుర్తించినటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వారు గత సంవత్సరం నెల నవంబర్ నెలలోనే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ని అధికారికంగా విడుదల చేసి త్వరలోనే డియస్సీ నోటిఫికేషన్ ఇవ్వనున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ప్రారంభించాలి అని సూచించడం జరిగింది. అంటే సగటు డియస్సీ అభ్యర్థికి గత సంవత్సరపు నవంబర్ నెల నుంచే డియస్సీ సిలబస్పై స్పష్టత ఉన్న కారణంగా ప్రిపరేషన్ ప్రారంభించే అవకాశం లభించింది.
ఈ నేపథ్యంలో చాలామంది అభ్యర్థులు డిఎస్సి ప్రిపరేషన్ అప్పుడే అప్పుడు అప్పటి నుంచే ప్రారంభించారు. కొందరు కోచింగ్ సెంటర్లు బాట పడితే మరికొందరు ఇంటి వద్ద ఉంటూనే ప్రిపరేషన్ ప్రారంభించారు. అప్పటి పరిస్థితి మహా అయితే ఒకటి రెండు నెలల్లో నోటిఫికేషన్ వస్తుంది అని. దురదృష్టవశాత్తు నోటిఫికేషన్ విడుదల మరింతగా ఆలస్యమైంది. ప్రిపరేషన్ ప్రారంభించిన సగటు డిఎస్సి అభ్యర్థి కొంచెం నిరాశకు లోను కావడంతో పాటు నోటిఫికేషన్ ఇంకెప్పుడు వస్తుందన్నటువంటి నిరుత్సాహంతో ప్రిపరేషన్ నెమ్మదిగా సన్నగిల్లుతూ దాదాపుగా జనవరి వచ్చే నాటికి ప్రిపరేషన్ ఆగిపోయినట్లయింది. రాష్ట్రంలోని పలు కోచింగ్ సెంటర్లలో కూడా దాదాపుగా జనవరి నుంచే కోచింగ్ బ్యాచ్లు ఆగిపోయాయి. ఒకటి అరా చోట్ల జరిగిన తక్కువ మంది విద్యార్థులతో కళాహీనంగా ముందుకు సాగాయి. అతి కొద్ది మంది మినహా చాలామంది అభ్యర్థులు ఇక డిఎస్సి నోటిఫికేషన్ రాదని, ఏదో సాకులతో వాయిదా పడుతూనే ఉంటుందని నిరాశావాహ దృక్పథంతో పుస్తకాలను పక్కన పెట్టేశారు. ప్రతి నెల వినిపించే మాటలు, మరొక్క వారంలో Mega DSC, ఈ నెలలోనే Mega DSC, మెగా డిఎస్సికి రంగం సిద్ధం. కానీ చేతల్లో అయితే ఎటువంటి నోటిఫికేషన్ రాకపోవడం మూలంగా ప్రిపరేషన్ మరింతగా దెబ్బతిన్నది. గట్టిగా చెప్పాలంటే ఆల్మోస్ట్ ప్రిపరేషన్ని నూటికి తొంభై శాతం మంది పిల్లలు పక్కన పెట్టేశారు. ఎప్పట్లాగానే త్వరలోనే డిఎస్సి అంటూ ఏప్రిల్ నెలలో వచ్చిన మాటలను అభ్యర్థులు నమ్మకపోవడానికి కారణం ఇలా జనవరి నుంచి వింటూ వస్తున్నటువంటి మాటలే. అయితే బాలారిష్టాలన్నీ దాటుకుంటూ ప్రభుత్వం ఇచ్చినటువంటి తమ హామీని నిలబెట్టుకుంటూ ఏప్రిల్ ఇరవైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యాశాఖ వారు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అయితే నలభై ఐదు రోజులు మాత్రమే సమయం ఇస్తూ పరీక్ష తేదీలను ప్రకటించడంతో సగటు డిఎస్సి అభ్యర్థులంతా కంగు తిన్నారు. ఈ నలభై ఐదు రోజులు కనీసం రివిజన్ చేసుకోవడానికి కూడా సరిపోదు అంటూ ఆందోళన చెందుతూ పుస్తకాల దుమ్మును తొలపడం ప్రారంభించారు. అవునన్నా కాదన్నా, నచ్చినా నచ్చకున్నా ప్రస్తుత ప్రభుత్వం నిరుద్యోగాల పక్షాన నిలుస్తోందని, తమ Mega DSC హామీను నిలబెట్టుకుని సుమారు పదహారు వేల పోస్టులకు పైగా భర్తీ చేస్తూ నిర్ణయం తీసుకుందని గుర్తించాలి. చిన్న చిన్న పనులకే ఆకాశానికి ఎత్తే వార్తాపత్రికలు ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడాన్ని కూడా హైలైట్ చేయడంతో పాటుగా పరీక్షకు నలభై ఐదు రోజుల సమయం సరిపోదన్నటువంటి నిరుద్యోగుల వాదనను కూడా ప్రచురించేటువంటి ప్రయత్నం చేశాయి. అయితే నిజానికి ప్రభుత్వం గత నవంబర్ నెలలో సిలబస్ను విడుదల చేసేటువంటి సమయంలోనే చాలా స్పష్టంగా త్వరలోనే Mega DSC ఇవ్వబోతున్నాము అని, ఈలోగా ప్రిపరేషన్కి ఇబ్బంది లేకుండా అభ్యర్థులు చదువుకోవడానికి వీలుగా సిలబస్ను విడుదల చేస్తున్నాము అని ప్రకటించింది. బహుశా లోకేష్ గారు ట్విట్టర్ ద్వారా అనుకుంటా Mega DSC సిలబస్ను విడుదల చేసినటువంటి సమయంలో అభ్యర్థులందరికీ జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వమని, త్వరలోనే Mega DSC నోటిఫికేషన్ ఇవ్వబోతూ ఉన్నాము అని అందరికీ ఆల్ the బెస్ట్ని తెలియజేయడం జరిగింది. దీన్ని బట్టి ప్రభుత్వ పెద్దల అభిప్రాయంలో, విద్యాశాఖ అధికారుల వారి అభిప్రాయంలో గత నవంబర్ నుంచి అభ్యర్థులు ప్రిపేర్ కావడానికి సమయం ఇచ్చినట్లే. తొంభై రోజులేం కర్మ, నవంబర్ నుంచి లెక్క వేసుకుంటే సుమారుగా నూట యాభై రోజులకు పైగా సమయం ఇచ్చినట్లుగా భావించవచ్చు. పైగా పదే పదే అటు ముఖ్యమంత్రి గారు, ఇటు విద్యాశాఖ మంత్రి గారు పదే పదే జూన్ పన్నెండున పాఠశాలలు తెరిచే నాటికి ఉపాధ్యాయ భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తామని గుర్తు చేస్తూ వచ్చారు. కానీ అభ్యర్థులు మాత్రం నవంబర్లో ప్రిపరేషన్ ప్రారంభించి ప్రిపరేషన్ని ముందుకు తీసుకుని రావడంలో విఫలం అయ్యారు. Navachaitanya Competitions సైతం ప్రభుత్వ సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో అభ్యర్థులను మోటివేట్ చేస్తూ క్రింది విధంగా చక్కని మోటివేషన్ ఇచ్చేలాగా కౌంట్ డౌన్ అందించేటువంటి ప్రయత్నం చేసింది. సుమారుగా రెండు వందల రోజుల నుంచి కౌంట్ డౌన్ ప్రారంభించాము. సుమారుగా మనకి మొన్న నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా ఈ కౌంట్ డౌన్ని రెగ్యులర్గా మన వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసేటువంటి ప్రయత్నం చేశాము. దాంతోపాటుగా చక్కటి మోటివేషనల్గా జస్ట్ మోటివేట్ అయ్యేటువంటి విధంగా, అబ్బో బాబు నిరుద్యోగులారా ఇంకా సమయం ఉంది అని చెప్పి ఆలోచించకండి, ప్రిపరేషన్ ప్రారంభించండి అని చెప్పి మోటివేట్ చేసేలాగా ఈ కౌంట్ డౌన్ని ఇవ్వడం జరిగింది. ఒకానొక సమయంలో మాకు నోటిఫికేషన్ రావాల రావడం లేదని నిరుత్సాహంగా అనిపించిన అభ్యర్థులను మోటివేట్ చేయాలన్నటువంటి సత్కాంక్షతో ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ వచ్చాము. మరి అభ్యర్థులు ఏం చేశారు? కానీ అభ్యర్థులు ఈ విషయాన్ని అతి కొద్ది కాలం మాత్రమే సీరియస్గా తీసుకున్నారు. నవంబర్ నెలలో సిలబస్ విడుదలైన తర్వాత మహా అయితే డిసెంబర్ వరకు కొంచెం సీరియస్గా చదివేవారు. ఆ తర్వాత నెమ్మదిగా ప్రిపరేషన్ సన్నగిలింది. మా కౌంట్ డౌన్ను అయితే చాలామంది వెటకారం కూడా చేసేవారు. మీకేమైనా భవిష్యదర్శిని కనిపిస్తోందా అంటూ. మరికొందరు అయితే మరొక అడుగు ముందుకు వేసి మాది కోచింగ్ సెంటర్ అనుకుని మీ కోచింగ్ సెంటర్ డబ్బులు సంపాదించుకోవడం కోసం ఇలా డిఎస్సి జరిగిపోతుంది అంటూ హడావిడి చేస్తూ ఉంటారు అంటూ అభాండాలు కూడా వేశారు. నిజానికి మాది కోచింగ్ సెంటర్ కాదు, జస్ట్ ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్ మాత్రమే. సరే, అది పక్కన పెడితే మేమైనా కోచింగ్ సెంటర్ అయినా ఫ్రీ సర్వీస్ చేయడం లేదని, ఎవరైనా చేసేటువంటిది కమర్షియల్ వ్యాపారము అని గుర్తించాల్సి ఉంటుంది అభ్యర్థులు. మహా అయితే మీ వద్ద తీసుకునేటువంటి ప్రతి రూపాయికి న్యాయం చేసేవారిని గుర్తించి వారు మీకు వేలు చేసేటువంటి వారుగా అనుసరించాల్సి ఉంటుంది. అది Navachaitanya Competitions అయినా లేక వేరే ఏదైనా కోచింగ్ సెంటర్ అయినా. ఇలా అభ్యర్థుల్లో అనాసక్తి క్రమంగా పెరిగిపోయి దాదాపు తొంభై శాతం మంది ప్రిపరేషన్ నిలిపివేశారు. మేము Navachaitanya Competitions యాప్ ద్వారా డైలీ ఎగ్జామ్స్ పెడుతూనే వచ్చాము. రోజు ఎంతమంది పరీక్షలు రాస్తున్నారు, మార్కులు ఎలా వస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని Navachaitanya Competitions బ్యాక్ ఎండ్లో ఎప్పుడూ స్పష్టంగా గమనిస్తూ ఉంటుంది. జనవరి నెలలో సగటున ఓ యాభై మంది వరకు మాత్రమే మన యాప్ ద్వారా ఎగ్జామ్ రాసేవాళ్ళు. ప్రస్తుతం ఆ సంఖ్య సుమారుగా మూడు నాలుగు వందల వరకు ఉంటుంది. దీన్ని బట్టి అప్పట్లో డిఎస్సిని ఎంతమంది సీరియస్గా తీసుకున్నారు అనేది గమనించవచ్చు. అప్పట్లో డిఎస్సిను సీరియస్గా తీసుకొని అందరికీ ప్రస్తుత నోటిఫికేషన్ షాకింగ్గా సమయం ఇవ్వకపోవడం అనేది ఇబ్బందిగా అనిపిస్తోంది. ఇప్పుడు పరీక్షలు వాయిదా పడేటువంటి అవకాశం ఉందా? ఈ విశ్లేషణ అంతా పక్కన పెట్టి అసలు విషయంలోకి వద్దాం. అసలు డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడే అవకాశం ఉందా అనే ఆలోచన ఇప్పుడు చేద్దాం. టెట్ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ప్రభుత్వం ముందు తక్కువ సమయంలోనే పరీక్షలను తేదీలను నిర్వహించినప్పటికీ నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి వినతులని పరిగణలోకి తీసుకుని నోటిఫికేషన్ ఇచ్చిన తొలి వారంలోనే తొంభై రోజుల సమయం ఇస్తూ టెట్కి అదనపు సమయాన్ని ఇస్తూ నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటనను సగటు డిఎస్సి అభ్యర్థులంతా స్వాగతించడం జరిగింది. ప్రస్తుతం కూడా నోటిఫికేషన్ ఇచ్చిన రోజు నుంచి కొందరు అభ్యర్థులు సమయం సరిపోలేదు అని వాపోతున్నప్పటికీ ప్రభుత్వం నుంచి నేటి వరకు ఆల్మోస్ట్ స్పందన ఏమీ కనిపించడం లేదు.
సమయం సరిపోతుంది, మరోసారి వాయిదా మాకు ఇష్టం లేదు అంటూ కొందరు అభ్యర్థులు, సమయం సరిపోదు వాయిదా వేయాలని మరికొందరు అభ్యర్థులు విడిపోవడం ఒక కారణం కాగా, అటు ప్రభుత్వం తొలి సంతకం నుంచి తొలి సంతకంగా వచ్చినటువంటి డిఎస్సి నియామక ప్రక్రియ ఇప్పటికే చాలా ఆలస్యమైంది కనుక ఇక ఆలస్యం చేయకుండా ముందుకు సాగాలని, మరీ ముఖ్యంగా గత నవంబర్ నెల నుంచి సిలబస్ను విడుదల చేసి చదువుకోమని సూచించాం కనుక సమయం సరిపోదు అనేటువంటి వాదన సరికాదు అని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. కనుక డిఎస్సి పరీక్షలు వాయిదా పడే అవకాశం దాదాపు లేదనిపిస్తోంది. మరొకసారి చెప్తున్నాను, డిఎస్సి పరీక్షలు వాయిదా పడే అవకాశం దాదాపు లేదు అనిపిస్తోంది. నూటికి తొంభై శాతం పరిస్థితుల్లో డిఎస్సి పరీక్షలు యథాతథంగా ఇవ్వబడినటువంటి షెడ్యూల్ అనుసరించి జరిగిపోతాయని అనిపిస్తోంది. ఈ నేపథ్యంలో మీ ప్రిపరేషన్కి సరిగ్గా సమయం సరిపోతుందా లేదా అన్న విషయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పటికీ పలు వాట్సాప్ ఉద్యమాలు, నిరుద్యోగ జేఏసీ వారి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి అని విన్నాము. వాటి ఫలితం ఎలా ఉంటుందో తెలియదు, కానీ దాదాపు జరిగిపోతుందన్నటువంటి భావనే మాకు కలుగుతోంది. పరీక్షకు తక్కువ వ్యవధి, ఎవరికి లాభం ఎవరికి నష్టం? నిస్సంకోచంగా ఎవరైతే గత నవంబర్ నుంచి ఏమాత్రం సడలకుండా ప్రిపరేషన్లో ముందుకు సాగారో వారికి నూటికి నూరు శాతం ఈ పరీక్ష డిఎస్సి తక్కువ సమయంలో నిర్వహించడము అనేది ఖచ్చితంగా లాభిస్తుంది. ఒకవేళ మీరు కనుక నవంబర్ నుంచి ప్రిపరేషన్ కొనసాగిస్తున్న వారైతే డిఎస్సి సకాలంలో జరిగిపోతే బాగుంటుంది అనేటువంటి మీ అభిష్టాన్ని కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అయితే మాకు తెలిసినంత వరకు అభ్యర్థులను నిశితంగా గమనిస్తూ ఉంటాం కనుక జస్ట్ పది శాతం మంది అభ్యర్థులు మాత్రమే ఈ తరహా ప్రిపరేషన్లో ముందున్నారని భావించవచ్చు. ఇక మిగిలినటువంటి తొంభై శాతం మంది అభ్యర్థులు ఎవరైతే నోటిఫికేషన్ వచ్చేదాకా మూడు రాలేదంటూ ప్రిపరేషన్ పక్కన పెట్టేశారో వారికి విజయ విజయ అవకాశాలు కొంచెం తక్కువ అనే చెప్పాలి. కనీసం నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి అయినా ప్రిపరేషన్ని ప్రణాళికబద్ధంగా చేస్తూ చక్కగా ప్రిపరేషన్ చేస్తూ రివిజన్ చేసినటువంటి వారు మాత్రమే కొంచెం తమ ప్రిపరేషన్ని మెరుగుపరుచుకుని రేస్లో ముందుకు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఉన్న ఈ తక్కువ సమయంలో ప్రిపరేషన్ ఎలా చేయాలన్నటువంటి విషయంపై Navachaitanya Competitions ఇప్పటికే పలు వీడియోలని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఉంచేటువంటి ప్రయత్నం చేసింది. వాటిని కూడా అభ్యర్థులు గమనించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇక Navachaitanya Competitions ఏం కోరుకుంటోంది అనేటువంటి విషయాన్ని ఒక్కసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అభ్యర్థుల ప్రిపరేషన్ సరళి తెలుసు. చాలా సంవత్సరాల నుంచి డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తూ సగటు అభ్యర్థి మనోగతం తెలిసిన వాళ్ళం కనుక Navachaitanya Competitions డిఎస్సి వాయిదా పడితే బాగుంటుంది అని బాగుంటుంది అని చెప్పి కోరుకుంటోంది. Mega DSC వంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. మరీ ముఖ్యంగా గృహిణులు, చిరుద్యోగులు ఎంతో కాలంగా ఇక డిఎస్సి మాకు రాదు అంటూ వదిలేసినటువంటి చాలామంది పుస్తకాల దుమ్మును దులిపి ప్రిపరేషన్ని ప్రారంభించారు. తొంభై రోజుల వ్యవధి ఇవ్వడంతో టెట్లో మంచి ప్రతిభని కనబరిచి డిఎస్సి నోటిఫికేషన్ ఎదురు చూస్తూ ఉన్నటువంటి వీరంతా అసలే చాలా కాలం పుస్తక చాలా కాలం తరువాత పుస్తకాలు పట్టుకోవడంతో ఉన్న ఈ తక్కువ సమయం తమ ప్రిపరేషన్కి ఏమాత్రం సరిపోదు అని చెప్పి నిరాశకు లోనయ్యారు. నోటిఫికేషన్ రానంతకాలం ఎన్నో చిత్కారాలు, ఆ నోటిఫికేషన్ వచ్చేది లేదు సచ్చేది లేదు, ఈ పుస్తకాలతో టైంపాస్ చేయకు అంటూ భర్త మాటలను విన్న భార్యలు ఎందరో. ఇంకా ఎంతకాలం డిఎస్సి పేరుతో చెప్పి అవనిగడ్డలోనూ విజయనగరంలోనూ డబ్బు వృధా చేస్తావు అంటూ ప్రశ్నించేటువంటి తండ్రి మాటలను విన్న కొడుకులు కూతుళ్ళు ఎందరో.
ఇక డిఎస్సి ముగిసే వరకు మా గురించి పట్టించుకోరా అంటూ భర్తలను ప్రశ్నించినటువంటి భార్యలందరూ. డిఎస్సి అంటూ కాలక్షేపం చేస్తూ ఉంటూ కనీసం ఈ జీతం కూడా రాదని, కడుపులోకి నాలుగు మెతుకులు వెళ్ళవని ప్రైవేట్ స్కూళ్ల యాజమాన్యాలు హుకుములను విన్న ప్రైవేటు ఉపాధ్యాయులు ఎందరో. సచివాలయంలో ఉద్యోగమో ఇతర శాఖల్లో చిరుద్యోగమో చేస్తూ ఇంకా ఉపాధ్యాయ ఉద్యోగంపై ఆశ తీరక పుస్తకాలను పట్టుకుని నడుస్తుంటే అమాయకులుగా భావిస్తూ చూసినటువంటి చూపులు ఎన్నో. చిన్నా చితక డిఎస్సి అయితే ఇంత ఆలోచన ఉండేది కాదేమో, కానీ వచ్చింది Mega DSC. ముఖ్యంగా ఇక డిఎస్సి ఆశలు మనకు లేవని వదిలేసినటువంటి చాలామంది చేత పుస్తకం పట్టించింది ఈ Mega DSC. కూటమి ప్రభుత్వం పుణ్యమాని చాలామందిలో కొత్త ఆశలను చిగురించేలాగా చేసింది ఈ Mega DSC. తక్కువ సమయమే ఇచ్చి నిర్వహించడం వలన ఏ ఒక్కరి ప్రిపరేషన్ సరిగ్గా సాగదు కనుక అతి కొద్ది మంది మినహా అందరికీ అరాకొరా ప్రిపరేషన్తోనే వస్తారు కనుక నెగటివ్ మార్కులు లేని ఈ డిఎస్సి పరీక్షలో చీకట్లో బాణాలు ఎవరివి సక్సెస్ అవుతాయో వారే సక్సెస్ అయిపోయి పడిన శ్రమకు కాకుండా బై లక్ ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు, పరిస్థితులు చాలా ఉన్నాయి. ఇలా లక్ ఆధారంగా జరిగేటువంటి రిక్రూట్మెంట్ భవిష్యత్తులో ఎన్నో తరాలను ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆలోచించి ఎలాగూ తాము అనుకున్నట్లుగా జూన్ పన్నెండు నాటికి నియామక ప్రక్రియను పూర్తి చేయలేకపోతూ ఉన్నాము కనుక నూటికి ఎనభై శాతం మంది అభ్యర్థులు వాయిదా వేయాలని కోరుకుంటున్నారు కనుక డిఎస్సిని వాయిదా వేస్తే బాగుంటుంది అని చెప్పి మా అభిప్రాయం. ఈ విషయమై Navachaitanya Competition సరదాగా ఒక పోల్ని నిర్వహించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని మనము స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో దీన్ని కనుక గమనించినట్లయితే సుమారుగా మొత్తంగా ఓట్ చేసినటువంటి పన్నెండు వేల రెండు వందల నలభై తొమ్మిది మందిలో ఎనభై శాతం మంది అంటే సుమారుగా తొమ్మిది వేల ఎనిమిది వందల మూడు మంది వాయిదా పడాలని కోరుకుంటూ ఉంటే ఇరవై శాతం మంది సుమారుగా రెండు వేల నాలుగు వందల నలభై ఆరు మంది సకాలంలో పరీక్ష జరిగిపోతే బాగుంటుంది అని చెప్పి భావిస్తూ ఉన్నారు. వీరిలో కూడా ప్రిపరేషన్లో పర్ఫెక్ట్గా ఉన్నాము అనేవారు చాలా చాలా తక్కువ మందే. కానీ మళ్ళీ వాయిదా పడితే పరీక్ష ఎక్కడికి జరుగుతుందో, ఇప్పటికే చాలా సమయం వృధా చేశాం కనుక మంచో చెడో పరీక్ష జరిగిపోతేనే బాగుంటుంది అని చెప్పి భావించేవారే ఎక్కువ శాతం మంది ఉన్నారు. మెజారిటీ అభిప్రాయాన్ని ప్రభుత్వ పెద్దలు గుర్తించి కనీసంగా నిర్ణయం ప్రకటించిన నాటి నుంచి డెబ్బై నుంచి తొంభై రోజుల సమయం కనుక ఇచ్చి ప్రిపరేషన్ కొనసాగించి మెరుగైనటువంటి ప్రతిభను కనిపించేలాగా ఉపాధ్యాయ ఉద్యోగంలో చేరేలాగా అభ్యర్థులకు అవకాశం ఇస్తే బాగుంటుంది అని చెప్పి Navachaitanya Competitions అభిలషిస్తోంది. చూద్దాం మిత్రమా ఏం జరుగుతుందో.